అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మనకు ముందుగానే చెప్పుకున్నట్లు annadata sukibhava పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి నిన్నటి రోజున మనకు కేబినెట్ మీటింగ్ అనేది జరగాల్సి ఉంది. కానీ నిన్న మనకు కొన్ని కారణాల వల్ల సీఎం గారి ఢిల్లీ పర్యటన ఉండడం వల్ల ఏంటంటే మనకి ఈ యొక్క కేబినెట్ మీటింగ్ అనేది వాయిదా పడడం జరిగింది. ఇక ఈ కేబినెట్ మీటింగ్ అనేది వాయిదా పడడంతో చాలామంది మనకు రైతులైతే డబ్బులు వస్తుందని అనుకున్నారు. కానీ మనకు రైతులకైతే ఒక డబ్బులు అయితే డబ్బుల పైన కీలక ప్రకటన చేస్తారని అందరూ కూడా అనుకున్నారు. కానీ మనకి ఇక్కడ ప్రకటన అయితే రాలేదన్నమాట. ఇక ఈ ప్రకటన ఎందుకు రాలేదనేది చూస్తే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తామని గతంలో చెప్పినా కూడా నిధుల కొరత వల్ల ఏంటంటే మనకు ఈ annadata sukibhava పథకానికి సంబంధించి అధికారిక ప్రకటన అనేది విడుదల చేయలేదన్నమాట. కానీ ఇక్కడ పీఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మాత్రం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. ఈ పంతొమ్మిదో విడత నిధుల కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు పీఎం కిసాన్ సమానిధి పథకం ద్వారా రైతుకు రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. ఇక రైతులకు డబ్బులు అయితే వే జాబ జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఏ రైతులకు జమ అవుతుంది ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి మనకు తొలి విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిన్న జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ కాస్త వాయిదా పడింది. ఈ కేబినెట్ మీటింగ్ వాయిదా పడడంతో ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కూడా అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మాత్రం మనకి ఒక అధికారిక ప్రకటన అయితే వచ్చింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇప్పటివరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడత మరియు పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేసింది. ఇక పదిహేడు విడత మరియు పద్దెనిమిదో విడత నిధులు విడుదలైనా కూడా పంతొమ్మిదో విడత నిధులు కనుక విడుదలవుతాయి ఈ సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేసినట్లు అవుతుంది. ఇక ఈ పీఎం కిసాన్కి సంబంధించి కీలక ప్రకటన విడుదల చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట ఈ యొక్క డబ్బుల విడుదలకు. ఈ యొక్క ఏ రైతులకు డబ్బులు పడతాయని చూస్తే మనకు అంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం అధికారికంగా ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా డబ్బులు పడతాయని ఇప్పటికే మనకు ప్రకటించింది. కాబట్టి మనకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతులకు డబ్బులు జమ కావడానికి అవకాశం అయితే ఇచ్చింది. ఇక ఇరవై నాలుగు నుంచి డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా వెంటనే మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలన్నమాట. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఇలా ఎవరైతే చేసుకోలేదో వారికి మాత్రం డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మనకు ఎవరైతే ఇంకా ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు ఒకసారి చెక్ చేసుకుని ఈకేవైసీ చేసుకోవాలని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించింది. కాబట్టి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఈకేవైసీ ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారు వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక మన ప్రధాని మోదీ గారు రైతులకు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి annadata sukibhava డబ్బులు కూడా విడుదల కాబోతున్నాయి. కాబట్టి ఈ annadata sukibhava పథకం ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు ఈ యొక్క ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది ఇప్పటికే తప్పనిసరిగా మీరు చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది ఏపీ ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి తప్పకుండా రైతులకు మనకి యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఇక ఇందులో భాగంగానే ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి తప్పనిసరిగా ఒక డబ్బులు రావడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం cm Chandra babu నాయుడు గారు కూడా మనకు సిద్ధమైనప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఏంటంటే మనకి యొక్క డబ్బులు అంటే కేబినెట్ మీటింగ్ వాయిదా పడడంతో ప్రకటన రాలేదు. కానీ ఇరవై నాలుగు నుంచి మనకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో తప్పకుండా నిర్ణయం తీసుకుంటామని, ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని మీకు అందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా annadata sukibhava అనమాట. ఈ annadata sukibhava పథకం ద్వారా మీకు డబ్బులు అయితే ఇస్తామని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ annadata sukibhava పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. అంటే ఇంకా మాకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు కదా, మరి annadata sukibhava డబ్బులు ఎట్లా వస్తాయని మీరు అనుకోవచ్చు. ఇరవై నాలుగున మనకు అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ఇక అప్లై చేసుకున్న తర్వాత మీకు అందరికీ కూడా బడ్జెట్ అనేది కేటాయిస్తున్నారు. ఈ బడ్జెట్లో భాగంగా మీకు అందరికీ కూడా ఇక్కడ డబ్బులు అనేది రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుంచుకొని మీరు యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ముందుగా మీరు యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకుని ఉండాలి. దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయి. తప్పకుండా మీరు ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక తప్పకుండా మీరు అవకాశం కల్పిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ annadata sukibhava పథకానికి సంబంధించి. ఇక మీరు కనుక తప్పకుండా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు తప్పకుండా డబ్బులు అయితే రాబోతున్నాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఏపీ ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా విషయాలను గుర్తించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఏపీ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఈ విధంగా రైతులు ఎప్పటికప్పుడు ఈకేవైసీ కానీ ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయాలి. ఇలా ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు.